వారణాసి భారతదేశంలోనే అతి ప్రాచీనమైన పుణ్యక్షేత్రం అని అందరికీ తెలుసు. కానీ దీనికి ఆ పేరు ఎలా వచ్చిందని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. నిజానికి ఆ ప్రదేశంలో వరుణ, ఆసి అనే రెండు నదులు ఆ నగరం వద్ద గంగా నదిలో కలుస్తాయి. అందుకే కాలక్రమేణా కాశీకి వారణాసి అనే పేరు వచ్చింది. ద్వాదశ జ్యోతిర్లింగంలో ఒకటైన విశ్వేశ్వరలింగం వారణాసిలో ఉండడం వల్ల కాశీలో మరణించిన వారికి ముక్తి లభిస్తుంది అని హిందువులు నమ్ముతారు. అయితే ఇక్కడ కొంతమందికి మాత్రమే తెలిసిన పవిత్రమైన ఒక అమ్మవారి ఆలయం కూడా ఉంది. అదే వారాహి అమ్మవారి దేవాలయం. వారణాసిలో ఉగ్రవారాహి అమ్మవారి దేవాలయం ఉంది. ఈ ఆలయం భూమి లోపలికి ఉంటుంది. ఈ ఆలయంలో ఉగ్రవారాహి అమ్మవారు విగ్రహం చాలా పెద్దదిగా ఉంటుంది. కానీ విచిత్రంగా ఈ మందిరం లోపలికి పూజారులకు తప్పించి వేరే ఇంకెవ్వరికి ప్రవేశం ఉండదు. ఉదయం ఎనిమిది గంటల లోపు ఇచ్చే హారతికి భక్తులను మందిరం లోపలికి అనుమతించిన మందిరం కిందికి మాత్రం ఎవరిని అనుమతించరు. కేవలం పైభాగంలో ఉన్న రెండు రంధ్రాల ద్వారానే అమ్మవారి విగ్రహాన్ని చూడగలం. ఆ రంధ్రాల ద్వారా అమ్మవారి ముఖం అలాగే పాదాలు మాత్రమే మనం చూడగలం. కేవలం నాలుగు గంటల సమయంలో మాత్రమే దర్శనానికి అనుమతి ఇస్తారు. ఆ తర్వాత ఈ గుడిని మూసివేస్తారు. అయితే దర్శించవలసిన సమయం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే వారాహిదేవి వారణాసికి గ్రామ దేవత. చీకటి పడినప్పటి నుండి ఉదయం మూడున్నర వరకు గ్రామం చుట్టూ గ్రామ సంచారం చేస్తూ దుష్టశక్తుల నుండి గ్రామాన్ని కాపాడుతుందని ఇక్కడ నమ్ముతారు. అందుకే అమ్మవారి ఆలయంలో కేవలం నాలుగు గంటల పాటు మాత్రమే పూజ చేసి భూమిలో ఉండే అమ్మవారిని దర్శించుకోవడానికి ఏర్పాటు చేసిన రెండు రంధ్రాల నుండి దర్శనం చేసుకోవాలి. ఈ అమ్మవారికి పూజ చేసే పూజారి మాత్రం నిమిషాల వ్యవధిలోనే అలంకరణ చేసి హారతి ఇచ్చేసి క్షణాలలో భూగర్భ గుడిలో నుండి బయటికి వచ్చేస్తారు. ఆ తర్వాత రంధ్రంలో నుండి భక్తులకు దర్శనానికి అనుమతిని ఇస్తారు. అయితే ఇక్కడ జరిగిన ఒక యథార్థ సంఘటన మాత్రం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఒకసారి కొత్తగా పెళ్ళైన జంట అన్ని దేవాలయాలని దర్శించుకుంటూ కాశీకి వచ్చి వారాహిదేవి అమ్మవారి ఆలయానికి వెళ్తారు. అయితే పూజారి ఎప్పటిలానే రంధ్రంలో నుండి చూసి వారిని దర్శించుకోమని చెబుతారు. కానీ వాళ్ళు వినకుండా మేము నేరుగా అమ్మవారిని దర్శించుకోవాలి అని పూజారితో వాదించారు. కానీ పూజారి మాత్రం అందుకు ఒప్పుకోలేదు. ఇక్కడ అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటారు. ఆ శక్తిని రోజు చూస్తున్న మేమే తట్టుకోలేము. కాబట్టి మీరు వెళ్ళకూడదని పూజారి వారితో ఎంత చెప్పినా వినకుండా గొడవ పడి మరి భూగృహంలో ఉన్న అమ్మవారి విగ్రహం దగ్గరికి వెళ్లారు. పూజారి హారతి వెలిగించి ఇచ్చేలోపే వారిద్దరూ కింద పడి అక్కడికక్కడే మరణించారు. ఆ సంఘటన తర్వాత ఆలయంలోని నియమాలు మరింత కఠినమయ్యాయి. ఇది పుకారుగా చెబుతున్నారు అనేవాళ్ళు ఉన్నా మరికొంతమంది మాత్రం అమ్మవారి శక్తిని తక్కువ అంచనా వేసిన మానవ అహంకారానికి ఎదురైన సమాధి అని అంటారు. అందుకే వారాహి అమ్మవారి ఆలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ భయభక్తులతో, వినయంతో, నియమాలతో ఆమెను దర్శించాలి. ఆమెను ప్రేమిస్తే రక్షణ, కోపం వస్తే ప్రళయం. అందుకే అమ్మవారితో జాగ్రత్తగా ఉండాలి.